కొంచెం ఓపిక పట్టమ్మా, డాక్టర్ గారు వచ్చేస్తారు.
ఒరే నారాయణ, ఎక్కడున్నావురా? ఏ క్షణంలో అయినా డెలివరీ రావచ్చు, నువ్వు తొందరగా రారా. నా బాబు, నా బాబు, నా తండ్రి కాదు, ఏడవ ఏడవ. అడుగో మీ నాన్న వచ్చేసాడు, మీ కొడుకు పుట్టాడు.
అరే రే రే లేదు లేదు.
ఆరి బాడవా, వీడు నాన్న చేతుల్లోకి వెళ్ళగానే ఏడు పాపి నవ్వాడంటే ఖచ్చితంగా నాన్న కూచే.
పంతులు గారు, అవి పసుపు నీళ్ళండి.
ఏ నీళ్ళైతేనే మా గుండె ఆగినంత పని అయింది. ఏమండి మూర్తి గారు, వీడు పుట్టే ముందు గాలి దూడి చెలరేగిపోయి బీభత్సమైన వాతావరణం క్రియేట్ అయిందా?
అవును.
పుట్టగానే వర్షం పడిందా?
వర్షం ఏమిటండి, ఉరుములు మెరుపులు బయట పిడుగుపడిందేమో అనుకున్నాం.
బయట పడాల్సిన పిడుగు మీ ఇంట్లోనే పడింది. మూర్తి గారు, అలజడి ఆందోళన బీభత్సం కలగలిపిన జాతకంలో పుట్టిన ఈ జాతకుణ్ణి కెలకనంత వరకు వింటర్లా చల్లగా ఉంటాడు. ఎవరన్నా కెలిగితే మాత్రం వింటర్లో కూడా సమ్మర్ చూపిస్తాడు. వీడిని ఎవరైనా ఎదిరించినా, వీడికి ఎదురొచ్చినా వాడి తాట తీస్తాడు. ఇలా రండి, మీరు ముఖ్యంగా వినాల్సిన పాయింట్ ఏంటంటే, వీడి జీవితంలో ఒకరిని మాత్రమే అతిగా ప్రేమిస్తాడు.
అమ్మాయినా?
కాదు, మిమ్మల్ని.
నన్నా?
నన్నా అని సంబరపడిపోయేంత విషయం కాదు మూర్తి గారు.
తండ్రిని ప్రేమించే కొడుకు పుట్టడం ఆనందమే కదండి.
మీ వాడు మిమ్మల్ని ప్రేమించే తీరు ఎంత భయంకరంగా ఉంటుందో ముందు ముందు మీకే తెలుస్తుంది. పోను పోను చుట్టూ ఉన్న సొసైటీ కూడా తెలుస్తుంది. ఇక నామకరణం చేద్దామా?
సూర్య సూర్య. Bye bye.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
ఒరే, ఈ రోజు మన ఇంగ్లీష్ టీచర్ రావట్లేదంట, ఫస్ట్ పీరియడ్ ఫ్రీ. ఒరే సురేష్, నువ్వే హీరో ఫ్యాన్ రా?
Star, mega star fan.
అరే కృష్ణ,
బాలకృష్ణ దబిడి దిబిడే.
అరే సూరి, నువ్వు?
నారాయణమూర్తి, ఆయన మా నాన్న. I'm fan of my father.
Shanti, నా కబోర్డ్ లో ఫైల్ పెట్టాను, తీసుకురా.
తెస్తున్నానండి.
త్వరగా రా.
అబ్బా వస్తున్నానండి. అమ్మా,
ఏంటి శాంతి, చూసుకుని రావచ్చు కదా.
మీరే కదండి కంగారు పెట్టారు.
సరే కూర్చో.
ఏం నాన్న అలా చూస్తున్నావు? అమ్మ పడిపోయిందనా?
అమ్మ నాకు ఒక డౌట్, అందరూ పడిపోతే అమ్మ అని అంటారు, నాన్న అని ఎందుకు అనరు?
మీ వాళ్ళు మిమ్మల్ని ప్రేమించే తీరు ఎంత భయంకరంగా ఉంటుందో ముందు ముందు మీకే తెలుస్తుంది.
పోన్లే, నా కొడుకు నాకంటే ఎక్కువగా ప్రేమించే కొడుకు పుట్టాడు. ఈ జన్మకిది చాలు.
రే మూర్తి,
రా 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 రా.
ఏరా మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి మన ఊరు వచ్చేసావా? జాబ్లో సిన్సియర్గా ఉండడం ముఖ్యం కాదురా, ఒకే ఊర్లో అందులో మన ఊళ్ళో ఉండడం ముఖ్యం. నాలాగా రే పిల్లలు ఎదిగొస్తుంటే నువ్వు ఇలా నిజాయితీని మడికొట్టు కూర్చుంటే ఇక్కడి నుంచి నేను ఊరుకోను, చవడాలు తీసేస్తాను రే. మీ నాన్నంటే నీకు భయమేమో, నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్. నాకు కోపం వచ్చిందంటే చేత కొట్టేస్తాను. ఏంటి అలా చూస్తున్నావు? సర్లేగా నేను ఆడుకోపో. ఏంటి బా వీడు నన్ను కొరికేసేలా చూస్తున్నాడు? నేను వినేమన్నా అంటే ప్రాబ్లమా?
అంటే ప్రాబ్లం కాదన్నయ్య, వాడు వింటేనే ప్రాబ్లం.
వింటే ప్రాబ్లమా?
మన ఎంప్లాయీస్ కాలనీ మిత్రులు ప్రదర్శిస్తున్న ద్రౌపది వస్త్రాపహరణ నాటకం చూసి మీ చప్పట్లతో ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
2-2.
ధర్మరాజా, ఆ కిరీటమును తీసి నీ శిరస్సుతో మా పాద పద్మములను తాకి నీ ఓటమిని ఒప్పుకొనము.
చంపేస్తా నిన్ను. మా నాన్న ఓడిపోయాడా? తల దించుకోవాలా? నిన్ను చంపేస్తా.
ఎవరన్నా పట్టుకుంటారా వాడిని? ఆ కత్తో నన్ను నెత్తిపాలు చంపేశాడు. అబ్బో అబ్బో, మీ నాన్న మీద నీకున్న తెగర తగలయ్యా. అటు మీ నాన్న కాదా ధర్మరాజా? ఇది నాటకం రా బాబు.
ఇది నాటకమైనా నిజమైనా? ధర్మరాజు అయినా నారాయణ మూర్తి అయినా మా నాన్న ఓడిపోకూడదు, తల దించకూడదు. Because I love my father.
వీడిప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యాక నా పరిస్థితి ఏంటి?
పోలీసులు పరిగెడుతుంది తప్పు చేసిన పట్టుకోవడానికి అనుకుంటున్నారా? కాదు, ఒకడి నుంచి తప్పించుకుని బతికిపోవడానికి. వాడెవడో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది.
ఫస్ట్ టైం ఒకటి భయపడి పోలీసులు పరిగెట్టడం చూశాను.
హలో జగదాంబ జగ్గు, ఎక్కడ మీ ఏరియాకి వచ్చాను. అరే బండి, మీ సిరిపురం వచ్చారా? ఎక్కడ తెచ్చారు? అందరు తీసుకొచ్చాయి.
రేయ్ బీచ్ రోడ్లో ఉన్నారా? మీ వాళ్ళు ఎక్కడ? ఎంతమంది? ఒక్కడు ఒక్కడా? ఒక్కడికి ఎంత బిల్డప్పా? ఏటివా? ఆ ఏటిదని అడుగుతున్నాను. మా పోలీసుకి ఏమన్నా అయితే మేము ఊరుకుంటామా? వాళ్ళు మేము రిలేటివ్స్. మా రౌడీలకి ఏమన్నా అయితే వాళ్ళు చూసుకుంటారో, ఆ పోలీసుకి ఏమన్నా అయితే మేము చూసుకుంటామో. వాళ్ళు మేము వాళ్ళకోళ్ళు ఫర్రు.
అలాగైతే పాలు మమ్మల్ని వేసుకుని వాళ్ళు వేసేసుకుంటాను మరి. ఏతంతో
అబ్బా ఏట్రాడు సింహాచలం అంటే భయం లేకుండాను. ఒరే వెంకటా, నువ్వే కదా మన ట్రూప్ లో మెయిన్. సార్ పోలు వచ్చాయి.
Karate 3 years, kung fu 6 years.
Excellent, నీకు జలకా తెలుసా?
thank you. అదేటది?
ఇది
మా ట్రూప్ లోని విషయం ఉన్నాడు ఆడక్కడే. ఆడనే కొట్టేశాడంటే వీడికి ఎంత విషయం ఉండాలి? విషయం ఉన్నాడు పెట్టిన రోడ్డు మీద పరిగెట్టకూడదు బాబో. ఇవాళ నుంచి మనం మనం రిలేటివ్స్, మీరు మీరు చూసుకోండి. లగేస్
బతికాం కాదు సత్యం.
అయిపోయాడు, ఇంకా లాభం లేదు. షట్టర్స్ షట్టర్స్
కొడతారా ఏంటి?
వాడు మనల్ని కొడితే ఎవరికి తెలియకుండా ఉండడానికి. ఇంకా లేట్ ఎందుకు సార్, మొదలెట్టండి.
నాన్నగారు మీకోసం పోలీసులు వచ్చారు.
పోలీసులా? ఏం కావాలండి?
నారాయణమూర్తి గారా? నమస్కారం sir. Piku Ramarao NT Waltair traffic section. అబ్బా, మీరు మమ్మల్ని క్షమించాలి సార్.
నేను క్షమించడం ఏంటండి?
ఇది ఖచ్చితంగా మీ అన్న ట్రీట్మెంట్.
అసలు ఏం జరిగిందండి?
పాపం వాళ్ళని అడిగితే ఏం చెప్తారు నాన్న, వాడిని అడగండి.
ఏం జరిగిందిరా?
నన్ను అడుగుతారే నాన్నగారు, నేను ఇప్పుడే లేస్తే. అమ్మా కాఫీ. వాళ్ళు ఏదో క్షమించమని అడుగుతున్నారు, క్షమించేస్తే వెళ్ళిపోతారుగా.
రాయ్, మాటలతో మాయ చేయకు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏంటండి అంత వేస్తారండి? నిన్న రాత్రి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఏం జరిగిందో మీకు తెలీదా?
ఏం జరిగిందిరా?
గుర్తెచ్చుకోండి.
అయితే 500 చెల్లిపో. నేను తాగలేదు సార్.
ఎన్ని ప్రాబ్లం ఏంటమ్మా? నోరుతారా ఇప్పుడు టచ్
ఇప్పుడు తాగండి సార్. సార్ మీరే పోసి మీరే తాగారన్ను అన్యాయం సార్. మేము న్యాయం అన్నావా? అడగకుండా ఇస్తే 500, లేకపోతే 1000 రూపాయలు. గమనితే
అక్కడ నేను లేను కదరా.
లేకపోవడం ఏంటి? కొంచెం వెనక్కి నాన్నగారు.
సార్ నేను ఊదాను సార్, కావాలంటే 500 ఇచ్చేస్తాను.
1000 రూపాయలు తీవా. అమ్మాయిలు మీకేం డిస్కౌంట్ లేదు, 500 ఇవ్వండి.
వీకెండ్ కలెక్షన్ జాగ్రత్త.
Okay sir.
నొక్కేకు.
డబ్బుల కోసం పబ్లిక్ కి న్యూసెన్స్ లా తయారయ్యారు. వీళ్ళకెవరో ఒకరు వచ్చి బుద్ధి చెప్తే గానీ దారిలోకి రారు. అది నీతో అనలేదు కదరా, నా మనసులోనే అనుకున్నాను.
నీ మనసులో ఏముందో నాకు తెలియదా నాన్న?
అందుకే చేశా.
ఓకే అనుకుంటే ఏకంగా పోలీసులే కొట్టేస్తావా? రేపు వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తే నీ కెరియర్ ఏం
ఎవరు కేసు ఫైల్ చేస్తారు సార్? ఎవరు చేస్తారు సార్? ఏదో నాలుగు గోడల మధ్య షట్టర్ వేసుకుని బాబు తన పని తను చేసుకున్నాడు. నోరు తెరిచి అడిగినా చెయ్యని కొడుకులున్న ఈ రోజుల్లో మీరు మనసులో అనుకుంటే చేసేసే కోహినూరు లాంటి కొడుకుండడం ఎంత అదృష్టం సార్. ఒక్కసారి క్షమించానని చెప్పండి, వెళ్ళి మా డ్యూటీలు చేసుకుంటాం సార్.
ఆలోచించకండి సార్, ఇంకో రౌండ్ తట్టుకునే శక్తి మాకు లేదు. అవును చెప్పండి అమ్మా.
సరే క్షమించాను.
Thanks sir. బాబు నాన్న బంగారం.
రై, ఈ ప్రపంచంలో నీ ఒక్కడికే ఉన్నాడా తండ్రి? ఇంకెవరికి లేరా?
నాన్న ఆ పొట్టేంటి లాక్కో. నీ వయసులో అందరికీ వాకింగ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇదిగో ఇలా ఈటింగ్ ఫ్రెండ్స్ ఉంటే ఇలాగే తయారవుతారు. అమ్మా నాన్న క్యారేజ్ రెడీయా?
పెట్టాను రా.
మళ్ళీ వైట్ రైస్ పెట్టావేంటి? నాన్నకు బ్రౌన్ రైస్ ఉండమని చెప్పానా? షుగర్ పెరిగిపోద్ది.
వీడి ప్రేమతో నన్ను అన్నం కూడా తిన్నబట్టలేదు. భగవంతుడా, తండ్రిని ప్రేమించే కొడుకు దొరకడం అదృష్టమే కాని ఇంత అమితంగా ప్రేమిస్తున్నాడు. వీడి ప్రేమ దేనికి దారి తీస్తుందోనని భయంగా ఉంది. నా మీద వీడికున్న ప్రేమని కొంతైనా ఇంకెవరి మీదకైనా షిఫ్ట్ చేయి స్వామి.